మొహరం పండుగ కాదు, త్యాగానికి ప్రతీక. చాలా మందికి మొహరం ఎందుకు జరుపుతారో తెలియదు. అందుకే మొహరం శుభాకాంక్షలను చెప్తుంటారు. శత్రువులతో పోరాడి వీరమరణం పొందిన ముస్లిం వీరులకు ప్రతీకగా మొహరంను జరుపుతారు. చాలా మంది పీరీలంటే ఏంటో తెలుసుకోవాలని అనుకుంటారు. నిజానికి పీరీలంటే ముస్లిం త్యాగమూర్తుల జ్ఞాపకంగా భావించే జెండాలు. వీటిని దట్టీలను కూడా పిలుస్తారు. మొహరంను ఒక్కో ప్రదేశంలో ఒక్కోలా జరుపుకుంటారు. అలానే మన machilipatnamలో ఎలా చేస్తారు, అసలు మొహరం చరిత్ర ఏంటో తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోకి లైక్ కొట్టి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదకొండు రోజులు జరిగే ఈ మొహరం ఆఖరి మూడు రోజులు అనగా తొమ్మిది, పది, పదకొండు రోజులు చాలా ప్రత్యేకంగా జరుపుతారు. అందులో భాగంగా జరీ పంజాలో తమ తమ మొక్కులను మొక్కుకుంటూ మొక్కిన మొక్కులను తీర్చుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. అదే రోజు వంకాయల కృష్ణయ్య గారి పంజా మరో ప్రత్యేకం. ఈ పంజా చరిత్ర చూస్తే సుమారు నూట నలభై సంవత్సరాల పూర్వం మొహరం మూడవ రోజు మిట్ట మధ్యాహ్నం రెండు గంటల సమయంలో బందరు నూరుద్దీన్ పేటలోని హుసేన్ అహ్మద్ గారి ఇంటి ఆవరణలోని నుయ్యి నుంచి శబ్దములు, సువాసనలు, నీటి పొంగులు వెదజల్లగా పేటలోని అందరూ కులమత వివక్షణ లేకుండా నుయ్యిలోన చూడగా ఎర్రటి గుడ్డలో చుట్టబడిన మూట నీటిలో తేలుతూ కనిపించింది. దాన్ని బయట తీయడానికి ఎంత ప్రయత్నించినా ఆ ప్రయత్నాలైతే విఫలమయ్యాయి. అదే సమయంలో హిందువులు ఆర్యవైశ్య ప్రముఖులైన వంకాయల సుబ్బన్న గారి కుమారుడు కృష్ణయ్య గారు భక్తి శ్రద్ధలతో అదే నుయ్యిలోని నీటితో స్నానమాచరించి మూటని పైకి తీసి చూడగా ఇమాం హుసేన్ గారి ప్రతిరూపం ఉన్న పీర్లైతే కనిపించాయి. వాటిని కృష్ణయ్య గారి ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో ఉంచి ముజావర్ని ఏర్పాటు చేసి మొహరం దుఃఖ దినములను చేస్తారు. అలానే అక్కడ ఆ ఒక్కరోజు మాత్రమే కనిపించే ఒక వింత దృశ్యం ఏమనగా కూరగాయలకు కత్తిగుచ్చి కింద బరువు పెట్టినా అలానే నిలబడి ఉంటాయి. ఇంకా మొహరం చరిత్ర గురించి చెప్పాలంటే అరబ్బీలో మొహరం ఉల్ హరం అని పిలువబడే ఈ మొహరం ఇస్లామీయ క్యాలెండర్లోని మొదటి నెల. మొహరం మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ అరబ్బీ క్యాలెండర్ యొక్క మొదటి నెల. ప్రాచీన కాలంలో అరబ్బులు ఈ క్యాలెండర్ ను వాడేవారు. ప్రాచీన కాలంలో అషుర దినం అనగా మొహరం యొక్క పదవ తేదీని అనేక సాంప్రదాయక గుర్తుల అనుగుణంగా పర్వముగాను పండుగగాను జరుపుకునేవారు. పద్నాలుగు శతాబ్దాల క్రితమే ప్రజాస్వామ్యం కోసం, మానవ హక్కుల కోసం జరిగిన చారిత్రాత్మక పోరాటం మొహరం. ఈ పేరు వినగానే వీరులు, నిప్పుల గుండాలు, గుండెలు బాదుకుంటూ మాతం చదవడాలు గుర్తుకొస్తాయి. మొహరం జరిగే పది రోజులు విషాద దినాలే గాని ఎంత మాత్రం పర్వదినాలు కావు. సామాన్య శకం ఆరు వందల ముప్పై రెండులో మొహమ్మద్ ప్రవక్త పరమపదించారు. ప్రజలు ప్రజాస్వామ్య రీతిలో తమ ప్రతినిధుల్ని ఖలీఫాలను ఎన్నుకోవాలి. హజరత్ అబూబక్ర్ సిద్దిక్, హజరత్ ఉమర్, హజరత్ ఉస్మాన్, హజరత్ అలీ ఈ విధంగా ఎన్నికైన ఖలీఫాలే. హజరత్ అలీ తర్వాత ప్రజలు ఇమాం హసన్ ను ప్రతినిధిగా ఎన్నుకున్నారు. అప్పటి సిరియా ప్రాంతం గవర్నర్ అయిన మావియాలో అధికార దాహం పెరిగి కత్తితో రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని కుట్ర పన్నాడు. యుద్ధం ప్రకటించి ఇమాం హసన్ ని గద్దె దించాలనుకున్నాడు. యుద్ధంలో పాల్గొంటే అమాయక సోదర ప్రజలు ప్రాణాలు కోల్పోతారనే బాధాతప్త హృదయంతో రణ నివారణ కోసం ఇమాం హసన్ ప్రజలు తనకు కట్టబెట్టిన పదవిని త్యజించారు. మావియా కుట్ర ఫలించింది. అయితే కొద్ది వ్యవధిలోనే హసన్ విషప్రయోగానికి గురై హతులయ్యారు. నిరంకుశంగా మావియా తన కుమారుడు యజీద్ ను రాజ్యాధికారిగా అనంతరం నియమించాడు. ఇస్లామీయ ధర్మశాస్త్రాన్ని అనుసరించి సంప్రదింపులే సమస్యల విమోచన మార్గం. చర్చల కోసం ఇమాం హుసేన్ రాజధాని కుఫాకు బయలుదేరారు.
యజీద్కు విషయం తెలిసి పాషాణ హృదయుడైన అతడు ఇమాం హుసేన్ను మార్గం మధ్యలో అడ్డుకొని లొంగ తీసుకోవడానికి సైన్యాన్ని పంపాడు. ఇమాం పరివారాన్ని కర్బలా అనే చోట అడ్డగించి యజీద్ను రాజుగా అంగీకరించమని సైన్యాధిపతి హెచ్చరించాడు, లేదా యుద్ధానికి సిద్ధపడమన్నాడు. మిత్రులు, కుటుంబ సభ్యులు, స్త్రీలు, పిల్లలు కలిసి మొత్తం డెబ్బై రెండు మంది ఇమాం హుసేన్ వెంట ఉన్నారు. పది రోజులు యుద్ధం జరిగింది. ఇమాం హుసేన్ పరివారం స్వల్పమైన వీరోచితంగా పోరాడి అసువులు బాసింది. పదవ రోజు హుసేన్ ఒక్కరే మిగిలారు. శుక్రవారం మధ్యాహ్నం నమాజ్ కోసం శత్రువులను అడిగి కొన్ని నిమిషాలు అనుమతి పొందగా నమాజ్లో నిమగ్నమై ఉండగా శత్రువులు ఇమాం హుసేన్ ను వెన్నుపోటు పొడిచి సంహరించారు. మొహరం నెల పదవ రోజు యౌమి అషురా, మొహమ్మద్ ప్రవక్త మనుమడైన హుసేన్ ఇబ్న్ అలీ కర్బలా యుద్ధంలో అమరుడైన రోజు.
ولعن الله أمة ظلمك ولعن الله أمة سمعت بذلك فرضيت به. يا مولاي يا أبا عبد الله، أشهد أنك كنت نورا في الأسراب الشامخة والأرحام المطهرة، لم تنجسك الجاهلة بنجاسها ولم تلبسك ملهمة ثيابها، وأشهد أنك السلام عليك يا صاحب الزمان، السلام عليك يا شريك القرآن، السلام عليك يا خليفة الرحمن، السلام عليك يا إمام الإنس والجان، السلام عليك يا إمام منتظر. هذا عجل الله تعالى فرجك وصانع مخرجك وظهورك. السلام عليكم ورحمة الله وبركاته. صلوات. شاه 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 شهید، شاه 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 شهید.
మొహరం నెలను షహీద్ అనగా అమరవీరుల నెలగా వర్ణిస్తూ పండుగలా కాకుండా దుఃఖ దినాలుగా జరుపుతారు. షియా ఇస్లాంలు ఈ మొహరం నెలను కర్బలా యుద్ధంలో మరణించిన వారి జ్ఞాపకార్థం షియా ముస్లింలు మాతం జరుపుతారు.
हुसैन जानम या हुसैन, जानम या हुसैन, हुसैन हुसैन, जानम या हुसैन, जानम या हुसैन, जानम या हुसैन, हुसैन हुसैन। मौला आवाज दो, हमें परवाज दो, हम अज़ादारों की तकदीर जगा दो। आपका साथ हो, आपकी बात हो, दिल मेरा अपना अज़ा खाना बना दो। मौला मौला हुसैन या मौला हुसैन, मौला मौला हुसैन या मौला हुसैन। जिंदगी के साथ भी जिंदगी के बाद भी बादशाह हमारा या हुसैन।
जानम या हुसैन, जानम या हुसैन, जानम या हुसैन, हुसैन हुसैन, जानम या हुसैन, जानम या हुसैन, जानम या हुसैन, हुसैन हुसैन।
जिंदा वफादारी रहे, फर्श अज़ादारी रहे, तुझ पे जिए तुझ पे मरे, नौकरी ये चलती रहे।
हम रहे ना रहे, हम जिए ना जिए, हम चले या रुके, इस जहां के साथ भी, इस जहां के बाद भी, इस जहां के साथ भी, इस जहां के बाद भी, बादशाह हमारा या हुसैन। जानम या हुसैन, जानम या हुसैन, जानम या हुसैन, हुसैन हुसैन, जानम या हुसैन, जानम या हुसैन, जानम या हुसैन, हुसैन हुसैन। बादशाह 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 या हुसैन, बादशाह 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 या हुसैन। जिंदगी के साथ भी, जिंदगी के बाद भी, बादशाह हमारा या हुसैन।
तेरा ये गम साथ रहे, तेरा करम साथ रहे, चलते रहे अहले अज़ा और अलम साथ रहे।
हर कदम दम बदम साथ हो तेरा गम, करबला की कसम।
ఇంతవరకు నేను చెప్పింది నాకు తెలిసిన స్టోరీ అండ్ నేను సెట్ చేసిన స్టోరీ. If ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు దాన్ని కరెక్ట్ చేస్తూ కింద కామెంట్ చేసి మాకు తెలపండి, తెలుసుకుంటాము. ఇంకేంటి లేటు, వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టా పేజ్ ను కూడా ఫాలో కొట్టండి. ఉంటా మరి, బాయ్.